Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా అయితే సూపర్ 8కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా ఏ జట్లతోనే తలపడుతుంది, ఆ జట్లు ఎప్పుడు తలపడుతుంది అనేది పూర్తి షెడ్యూల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2024లో వరుస విజయాలతో టీమిండియా అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. మన గత ఓడిఐ వరల్డ్ కప్లో టీమిండియా ఎటువంటి ప్రదర్శన చేసిందో అదేవిధంగా T20 ప్రపంచ కప్లో కూడా టీమిండియా అదే ప్రదర్శన చేస్తుంది. వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 3 మ్యాచ్లు ఆడిన టీమిండియా మూడిట్లో 3 మ్యాచ్లు గెలిచి గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లో అయితే దూసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా సూపర్ 8 కూడా దూసుకెళ్లడం జరిగింది. అయితే ఇంకొక మ్యాచ్ ఉండడం జరిగింది గ్రూప్ దశలో. ఆ మ్యాచ్ మిగిలిండగానే సూపర్ 8కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే కెనడాతో జరగబోయే మ్యాచ్ వచ్చేసరికి నామమాత్రం మ్యాచ్గానే ఉండడం జరిగింది. అయితే టీమిండియా సూపర్ 8లో వచ్చేసరికి బలమైన జట్లతో తలపడుతుందా, బలహీనమైన జట్లతో తలపడుతుందా అనేది పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మొత్తం T20 ప్రపంచ కప్ 2024లో సూపర్ 8లో వచ్చేసరికి 8 దేశాలు అయితే సూపర్ 8లో పాల్గొననున్నాయి. అందులో 2 టీములుగా అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ 1లో వచ్చేసరికి మన టీమిండియా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ అయితే గ్రూప్ 1లో ఉండడం జరిగింది. ఈ గ్రూప్ 1లో టీమిండియా ఉన్నది. గ్రూప్ 1లో వచ్చేసరికి టీమిండియా సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా 3 మ్యాచ్లు అయితే ఆడనుంది. ఒక మ్యాచ్ వచ్చేసరికి ఆస్ట్రేలియా తోటి, ఆఫ్ఘనిస్తాన్తో, బంగ్లాదేశ్తో అయితే 3 జట్లతోనైతే టీమిండియా అయితే తలపడుతుంది. 3 జట్లలో చూసుకుంటే ఆస్ట్రేలియా జట్టు అయితే చాలా అంటే చాలా బలమైన జట్టు అయితే మనకు తెలిసిన విషయమే. అది టీమిండియా మాత్రం అయితే అన్ని విధాలుగా రాణించాలి. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ దేశం కూడా తక్కువ అంచనా వేయలేము. T20లో ఆఫ్ఘనిస్తాన్ కూడా అద్భుతంగా రాణించడం జరుగుతుంది. ఈ T20 2024లో కూడా అద్భుతంగానే రాణించి సూపర్ 8కి అయితే దూసుకొని రావడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్. అదేవిధంగా బంగ్లాదేశ్ చూత తక్కువ అంచనా వేయకూడదు. బంగ్లాదేశ్ చూత బాగానే రాణించింది కాబట్టి సూపర్ 8కి అయితే రావడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా సూపర్ 8లో వచ్చేసరికి 2 బలమైన జట్లతో పాటు ఒకటి బలహీనమైన జట్టు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో మన టీమిండియా సూపర్ 8 మరి ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అయితే చూడాలి. సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా తొలి మ్యాచ్ జూన్ 20న తొలి మ్యాచ్ అయితే ఆడనుంది. జూన్ 20న వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్తోని బరోడాస్ అనే స్టేడియంలో అయితే ఆడనుంది. సూపర్ 8 మ్యాచ్లో వచ్చేసరికి అన్ని మ్యాచ్లు కూడా వెస్టిండీస్లోనే జరగనున్నాయి. జూన్ 20న ఆఫ్ఘనిస్తాన్ తోటి, జూన్ 22న బంగ్లాదేశ్ తోటి ఆడనుంది. జూన్ 24న ఆస్ట్రేలియాతోని టీమిండియా అయితే సెయింట్ లూసియానోలో స్టేడియంలో ఆడనుంది. ఓవరాల్గా చూసుకుంటే 3 మ్యాచ్లో టీమిండియాకు మాత్రమైతే అతిపెద్ద బలమైన జట్టు అయితే ఆస్ట్రేలియా జట్టు, ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్, తర్వాత బంగ్లాదేశ్ జట్టు అయితే బలాల పరంగా చూసుకుంటే ఈ లైన్లో అయితే ఉండడం జరుగుతుంది. మరి team india సూపర్ 8 ఎలా ఏ విధంగా ప్రదర్శన చేస్తే, ఎలా ప్రదర్శన చేస్తే అయితే చూడాలి. ఈ మ్యాచ్లు వచ్చేసరికి అన్ని మ్యాచ్లు కూడా రాత్రి 8 గంటలకే ప్రారంభమవుతున్నాయి. T20 ప్రపంచ కప్ 2024లో ఇప్పటి వరకు టీమిండియా మాత్రం అయితే వరుస విజయాలతో దూసుకొని రావడం జరిగింది. అయితే సూపర్ 8కి అయితే అర్హత సాధించి సూపర్ 8లో కూడా అదే ప్రదర్శన మాత్రం కనబడితే ఈజీగా అంటే ఈజీగా సెమీఫైనల్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటు ఆఫ్ఘనిస్తాన్ పైన, బంగ్లాదేశ్ పైన కొంచెం కష్టపడితే టీమిండియా గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. ఆస్ట్రేలియా పైన గెలవాలంటే టీమిండియా అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియాకు సెమీఫైనల్ చేరడానికి కొంచెం ఈజీగానే ఉంది. కాకపోతే కొంచెం కష్టపడితే మాత్రం అయితే టీమిండియా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సెమీఫైనల్ చేరుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లను ఓడించడం ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఆస్ట్రేలియా జట్టు పైన కొంచెం కష్టపడితే సెమీఫైనల్కి అయితే చేరుతుంది మన టీమిండియా. చూద్దాం సూపర్ 8లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.